ఉంటాయంటే మరి ఎవరు కూడా అటువంటి సాహసం చేయడానికి అవకాశం లేకుండా ఉంటాయని నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది నాన్ లీనియర్ జంక్షన్ డిటెక్టర్ ఎన్ఎల్జీడి అనేటువంటి ఒక ఆపరేటర్స్తో కూడా మేము దీన్ని చూసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము కానీ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషను ఎటువంటి పరిస్థితుల్లో దృష్ట్యా మాకు కొంచెం వెసులుబాటు కల్పించినట్లయితే మేము అన్ని కూడా మాకు సహకరించినట్లయితే మేము చేయడం జరుగుతుంది అట్లాగే నిన్న నైట్ అలాగే ఈరోజు మార్నింగ్ కూడా ఒకసారి ఒకసారి వెరిఫై చేయడం జరిగింది అంతేకాకుండా ఈ టోటల్ లో కూడా ఎక్కడైనా సరే ఏమైనా కెమెరాస్ ఉన్నాయని ఎంటైర్ క్యాంపస్ను మేము తరువుగా చెక్ చేయడం కూడా జరుగుతుంది అంతేకాకుండా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ ఏదో చెప్తా ఉన్నారు అంత సమయం పట్టేంత పెద్ద కేసు కూడా కాదు ఇది గా దీన్ని మా యొక్క స్పెషల్ టీమ్ని ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రోగ్రెస్ కేసులో ఉండడమే కాకుండా దీన్ని ఏ రకంగా మేము దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనేది కూడా ట్రాన్స్పరెంట్ లో కూడా మేము చెప్పడం జరుగుతుంది మీలో ఎవరైనా సరే మేము స్వయంగా ఈ యొక్క హిడెన్ కెమెరా కానీ లేదా ఈ దీన్ని చూసాము అని అంటే ఇప్పుడే ఇప్పుడే స్వయంగా ముందుకు రావచ్చు నేను అది చూశాను అని అంటే మాత్రం మీకు అది అది చెప్పండి మేము అంత నోట్ చేసుకుంటాము ఎవరు ఎవరికో అవార్డెన్ గారికి చెప్పారంటారో వాళ్ళని కూడా మేము ఎగ్జామినేషన్ చేస్తాము అంతేకాకుండా ఈ కేసుని ఇమీడియట్ గా ప్రోగ్రెస్ కూడా మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రత్యేకమైనటువంటి డబ్బుతో ఇమీడియట్గా టేకప్ చేసి నన్ను కలెక్టర్ గారిని అలాగే మినిస్టర్ గారు కూడా అలాగే ఎమ్మెల్యే గారు అలాగే వెంకటేశ్వర గారు వాళ్ళందరూ కూడా వచ్చారు ఇదంతా కూడా మీ యొక్క కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసేదానికి మేము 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 మీ పక్క ఉన్నాము ఏదన్నా అన్యాయం జరిగితే మీ అందరూ కూడా న్యాయం దానికోసం మేము ఇక్కడ ఉన్నాము నాకు కూడా ఆడపిల్లలే ఈ వయసు ఉన్న వాళ్ళే కాబట్టి మీరేమీ నేను సందేహపడద్దు నేను ఎట్లా రియాక్ట్ అవుతానో ఇక్కడికి వచ్చినటువంటి వీళ్ళందరికీ తెలుసు నేను ఏదైనా ఒక ఉమెన్ ఇష్యూ ఏదైనా వస్తే నేనంత త్వరితగతిన రియాక్ట్ అవుతాను అనేది ఇక్కడ ఉన్న ఎవరైతే వచ్చారో ఈ మార్చా వీళ్ళందరికీ కూడా తెలుసు మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని ఇక్కడ ఏ విధమైన తాతరక్రమం కానీ ఏ విధమైనటువంటి ఇది కానీ లేదు లేకుండా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము మీ అందరి ముందు ఈ యొక్క మీడియా సమక్షంలో అందరూ కూడా హామీ ఇస్తున్నాము దయచేసి మాకు ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసినట్లయితే మేము దాన్ని ఇమీడియట్గా తెలిసేదానికి అవకాశం సో థ్యాంక్ యూ ఆల్ చాలా ఓపికతో ఉన్నారు చాలా ఇదిగా మీరు ఉన్నటువంటి గ్రివెన్స్ని మేము హండ్రెడ్ పర్సెంట్ అవగాహన చేసుకున్నాము ఇది ఎక్కడ జరిగింది ఈ యొక్క ఈ యొక్క ఇన్వెస్టిగేషన్కి సంబంధించి ఈ యొక్క న్యూస్ అనేటువంటిది ఎట్లా వచ్చింది ఎలా ఎలాగ మొదలయ్యింది అనేది కూడా కోలం కోసంగా మేము జీప్గా డీప్ పాటు వెళ్ళి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం సో థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ థ్యాంక్ యూ వెరీ మచ్